అందరికీ నమస్కారం. నేను ఒక ముఖ్యమైన విషయం తెలియపరచడం కోసం ఈ వీడియో, అలాగే చాలామంది కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్లో ఒక ఇద్దరు ముగ్గురికి సలహాలు సూచనలు ఇద్దామనే భావంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే నెల 1వ తారీఖు నుండి కొత్త బ్యాచ్ తీసుకోబోతున్నాను. బేసిక్ నుండి జ్యోతిష్యం అలాగే వాస్తు క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా నేర్చుకోవాలనే భావన మీకు ఉంటే ఈ నెంబర్ 9676159759కి మెసేజ్ పెట్టండి. అయితే క్లాసులు నైట్ పూటే ఉంటాయి. అంటే మినిమం 7 తర్వాత, సాయంత్రం 7 గంటల తర్వాత ఈ క్లాసులు ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేను చెప్పిన నెంబర్కి మెసేజ్ చేయాలని ఆశిస్తున్నాను. ఇక మనకి బాగా చదువుతున్నాడు పిల్లాడు, కానీ గుర్తుండట్లేదు. సాగర్ గారు, ఈ పిల్లాడు 10 సెప్టెంబర్ 2008 ఆఫ్టర్నూన్ 1:39 అన్నారు. అంటే 1:59 అన్నారు. అయితే ఇక్కడ మీకు తెలియని విషయం ఒకటి చెప్తా నేనండి. ప్రతి ఒక్కళ్ళు డాక్టర్లు లేదా నర్సు చెప్పిన టైం చెప్తారు. ఇలా అంటున్నాను అనుకోవద్దు. జీవం ఉంటేనే జీవ శిశువు, జీవం లేకపోతే మృత శిశువు. తల్లి గర్భము నుండి బయటికి వచ్చిన వెంటనే తొలి శ్వాస తీసుకోవాలి. తొలి శ్వాస సమయము మీకెట్టా తెలుస్తుంది? ఎట్టి పరిస్థితిలో తెలియదు. దానికి కూడా చెప్తాను.
బేబీ పుట్టిన తర్వాత శుద్ధి చేసి బయటకు వచ్చి పేషెంట్ తాలూకా ఎవరు అంటే నేనేనమ్మా అని మనం అంటాం. అనగానే తర్వాత వచ్చే క్వశ్చన్ ఏంటంటే పాప బాబా అంటాం, బాబు అంటారు. ఆ తర్వాత వచ్చే క్వశ్చన్ ఎన్ని గంటలకు పుట్టారు అని అంటారు. సో ఇదంతా టైమింగ్స్ అన్నీ చూసుకుంటే దాదాపు పావు గంట అరగంట పోతాయి. నర్స్కి అడగగానే ఎన్నింటికి పుట్టారు అనగానే జస్ట్ ఇప్పుడే ఒక 5 నిమిషాలు అయిందండి అంట. దీన్ని మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి? క్యాలిక్యులేషన్ చేయగలమా? చేయలేం. కాబట్టి దాన్ని BTR అంటారు, బర్త్ టైం రెక్టిఫికేషన్. అది చేయాలి. అది చేయాలంటే జెనెటిక్ రిలేషన్ కలవాలి. చాలా పెద్ద ప్రాసెస్ అది. ఓకేనా? ఇప్పుడు నా దగ్గర సిస్టమ్ లేదు, అది కొంత రిపేర్లో ఉంది. అయితే యాప్ ద్వారాగా ఈ పిల్లాడి జాతకం చూడడం జరిగింది. ఇక్కడ మీరు గమనించాలి, అబ్బాయిది సర్పదోషంలో పడింది, ధనుర్లగ్నం పడింది. ధనుర్లగ్నంలో అష్టమాధిపతి అయిన చంద్రుడు లగ్నంలో ఉండడం, చతుర్థాధిపతి అయిన గురువు లగ్నంలో ఉండడం, అలాగే రాహు 2లో ఉండడం, అష్టమంలో కేతు ఉండడం. కానీ మీ పిల్లాడు ఎంత చదివినా గుర్తు ఉండడం లేదు అన్నారు. గుర్తు అంటే జ్ఞాపక శక్తి. ఈ జ్ఞాపక శక్తికి కారకత్వం వహించే బుధుడు తన స్వక్షేత్రంలో బలంగా ఉన్నాడు, బాధకుడు అయ్యి. ఆరో స్థానాధిపతి అంటే గుర్తు, అంటే మనం గుర్తు పెట్టుకోవాలంటే స్టోరేజ్, దాన్ని ఏమంటారంటే స్టోరేజ్. ఆ స్టోరేజ్కి కారకత్వం వహించే గ్రహము బుధుడు. ఆ బుధుడు కుజుడితో శుక్రుడితో సంబంధం పెట్టుకొని 10వ భావంలో ఉన్నాడు. అయితే ఈ పిల్లాడి విషయంలో 100కి 100% మీరు బాధపడద్దు, మీరు బాధపడద్దు. ఎందుకని? మళ్ళీ మనసులో అనిపిస్తుంది కదా, చదువుకోపోతే ఎలాగా, చదువుకోపోతే ఎలాగా. ఆడుకుంటున్నాడా? ఆడుకోనివ్వండి. ఎంత ఆడుకుంటాడో అంత ఎదుగుతాడు. వదిలేయండి, చదివించమాకండి. వాడు ఎంతవరకు చదువుతాడో చదవనివ్వండి, వదిలేసేయండి. ఆడుకుంటున్నాడు అంటే ఖచ్చితంగా మీరు వాడు గెలుస్తాడు అనేది మాత్రం పెట్టుకోండి.
ఇదేంటండి, చదవకుండా పిల్లలు ఎలాగా పాస్ అవుతారని. మీ అబ్బాయి 10వ తరగతి, మీ అబ్బాయి 10వ తరగతి సిఏ చదివిన అమ్మాయికి నేను ఇచ్చింది ఏంటంటే, అమ్మాయి జాతకంలో కూడా ఏ కాంబినేషన్ ఉందో అదే కాంబినేషన్ ఈ పిల్లాడి జాతకంలో కూడా ఉంది. అమ్మాయికి చదవమనలా, లెక్కలు రాసుకుంటూ కూర్చోమనలా, పెరట్లో అటు ఇటు తిరుగుతూను వాకింగ్ చేస్తూ చదవమన్నాను. ఎందుకంటే గ్రహగతులు అలాగున్నాయి. గ్రహాన్ని బట్టి మీరు నడవాలి కానీ మిమ్మల్ని బట్టి గ్రహము ఎట్టి పరిస్థితుల్లో నడవదు. ఫస్ట్ అటెంప్ట్లో సిఏ ఇంటర్ పాస్ అయింది. మా అన్నయ్య గారు వాళ్ళ అమ్మాయి కూడా సిఏ పాస్ అయింది, ఇంటర్ పాస్ అయింది. ఆ అమ్మాయికి చదవమనలా, ఉదయాన్నే లెగు, నమాజ్ చదువుకో, టిఫిన్ చెయ్యి, పడుకో, ఇదే చెప్పాను నేను. ఎందుకంటే గ్రహాలు వాటికి తగ్గట్టుగా మనం ప్రవర్తిస్తేనే శుభ ఫలితాలు ఇస్తాయి. అంతేగాని మనం పట్టుకుని ఏలాడినా లాభం లేదు. ఫస్ట్ ఈ పిల్లాడి విషయంలో మాత్రం రాహుకేతుల పూజ చేపించండి. రాహుకేతుల పూజ అయితే చేపించండి. ఈ పిల్లాడి భవిష్యత్తు చాలా బాగుంది, చాలా బాగుంది. ఎవరు చెప్పినా నమ్మద్దు. రాహుకేతుల పూజ ఒక్కటే చేపించండి. దీంట్లో ఏం చెప్తారంటే, లగ్నంలో చంద్రుడు గురువు ఉన్నారు, గజకేసరి యోగం ఉంది, చంద్రుడికి కేంద్రంలో కుజుడున్నారు, చంద్రమంగళ యోగం ఉంది, మాలవ్య యోగం ఉంది అని. ఈ యోగాలన్నీ పక్కన పెట్టండి, చెప్పుకుంటానికి ఉంటాయి. అనుభవం అనేది కావాలి ఫస్ట్. అనుభవంలోకి వస్తాయా రావా అనేది కాదా మనకు కావాల్సింది. మన జ్యోతిష్యం ఏం చెప్తుందంటే ఈ యోగాలు ఉన్నాయి. ఆ యోగాలు ఉన్నాయన్నప్పుడు దాని కిందే రాశారు ఏమనంటే, అనుభవంలో వస్తున్నాయో లేదో చూసుకోండి అని అన్నాను. అది మనం చూడం. మనం పుట్టిన జాతకాన్ని చూడగానే మా అబ్బాయికి చంద్రమంగళ యోగం ఉందంట, గజకేసరి యోగం ఉందంట. మగాళ్ళకి చెప్తే పర్వాలా, ఆడవాళ్ళకి చెప్పామంటే మైకు పుచ్చుకుని 100 మందికి చెబుతారు, మా అబ్బాయి ఇదంట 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 అని. అసలు అది ఉందా లేదా అనేది ఇన్ డెప్త్గా మనం లోపలికి వెళ్తే కానీ అర్థం కాదు. ఓకేనా? శ్రీకాళహస్తిలో ఆ బాబుకి తీసుకుని వెళ్ళి రాహుకేతుల పూజ శనివారం రోజున చేయించండి. చేయిస్తే సరిపోతుంది. ఓకేనా? Thank you అండి. Next question.
ఈయన ఏమంటున్నారంటే, సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నది ఏంటంటే, సార్ 10 మంది గురించి మంచిగా ఆలోచిస్తే నాకు చెప్పా పెట్టకుండా వితౌట్ రీజన్తో నాకు ఉద్యోగంలోంచి తీసేశారు. కర్మని ఎవరైనా మారుస్తారా? మార్చరు. మీ యొక్క జాతకంలో 10వ భావాధిపతితో 8వ భావాధిపతి సంబంధం ఉంటుంది చూడండి. అన్ఎక్స్పెక్టెడ్గా తీసేసాను. అయితే ఇక్కడ మరొక గమ్మత్తుంది, ఏంటో తెలుసా? తిన్నంగా నడిచే వ్యక్తికి ఏదో ఒక నెగిటివ్ చూపిస్తారు. తీపి మామిడి చెట్టుకి రాళ్ళ దెబ్బలు. పులుపు మామిడి చెట్టుకి ఎవరైనా తింటారా? మామిడికాయ తినరు. కాబట్టి తెల్లటి తీపి మామిడి చెట్టుకి ఖచ్చితంగా రాళ్ళు దెబ్బలు ఉంటాయి. మీ యొక్క జాతకం ఒకసారి పరిశీలన చేయించుకోండి. దాంట్లో మీకు నేను చెప్పినవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. 8, 10 భావాలకు సంబంధం ఉంటేనే అది తీసేస్తారు. రెండోది ఏంటయ్యా అంటే, ఇక్కడ చాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు. మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు మాత్రం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అది మన నేచర్. అది ఒకడు బాగుపడినా బాగుపడకూడదు అంటారు. కానీ వీళ్ళు ఏమన్నా చేస్తారా అంటే చేయరు. ఎదుటి వ్యక్తిలో ఉండే డబ్బు మొత్తం మన దగ్గరికి వచ్చేయాలి అంతే. ఆ నేచర్ వాడు అలాగే ఉంటాడు. మీ కర్మని ఎవరు మార్చలేరు. కానీ ఆ కర్మని మార్చాలి అంటే అది ఆ జాతకుడు చేసుకోవాలి. చేసుకుంటే ఖచ్చితంగా మారతాయి, మారకుండా అయితే ఉండదు. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ క్వశ్చన్, సతీష్ గారు ఏమడుగుతున్నారంటే, గత జన్మలో చేసుకున్న పాపకర్మలు ఈ జన్మలో అవి వెంటాడతాయా? అవి వెంటాడకుండా మనం ఏ జాగ్రత్త తీసుకోవాలి, ఎలా చేసుకోవాలి?
సతీష్ గారు, మనం ఒక 30-40 సంవత్సరాల క్రితం వెళ్దాం. 40 సంవత్సరాలు వేసుకోండి. 40 సంవత్సరాల క్రితం పెద్దవాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, తల దించుకుని నడువు, నేల చూసి నడువు అన్నారు. తల దించుకుని నడు, నేల చూసి నడువు నాయన అన్నారు. నాలాంటోడు ఏమన్నాడంటే, తల దించుకుని నడిస్తే ఎదుట దృశ్యం కనపడదు, తల దించుకుని నడిస్తే ఆడపిల్లలా నడుస్తున్నావేంటి అన్నారు. అంటే కొంచెం తెలివిగలవాడు కదా. అప్పుడు వాళ్ళు అన్నారు, ఒక్కసారి తల ఎత్తి నడిచి చూడు, నీ జీవితం ఏ విధంగా ఉంటుందో అన్నారు. ఎప్పుడైతే తల ఎత్తి లోకాన్ని చూస్తారో మీ మనసులో ఆశ పుడుతుంది. ఎప్పుడైతే ఆశ పుట్టుద్దో మీ కర్మని మీరు అనుభవించక తప్పదు, తప్పదు. ఏం ఆశ పుడుతుంది? ఒక అమ్మాయి వెళ్తుంది, చూసాం, బా చాలా అందంగా ఉంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది మ్యారిటల్ లైఫ్, ఆశ. చేసుకున్న తర్వాత అప్పుడు చూపిస్తుంది అమ్మాయి. అప్పుడు అది ఆశపడినట్టేగా. గత జన్మలో చేసిన కర్మ ఆశపడి మనం నెత్తి మీద తెచ్చుకుంటాం, వేరేదేమీ లేదు. మళ్ళీ రోడ్డు మీద వెళ్తున్నాం, ఎవడో కారు కొన్నాడు, సరేనని కారు లోన్ తీసుకుందామని వెళ్ళారు. లోన్ రాకపోతే ఫైనాన్స్లో తీసుకుందామని తీసుకున్నారు. ఫైనాన్స్ వాడు ఊరుకుంటాడా? ఊరుకోడుగా. ఆ ఫైనాన్స్ కంపెనీ వాడికి గత జన్మలో మీరు డబ్బులు ఎగ్గొట్టారు కాబట్టి వాడు మిమ్మల్ని ఇడిచిపెట్టడు, కాబట్టి తప్పదుగా, అవునా కదా? సరే, ఒక ఇల్లు చూసాం, చాలా అందంగా ఉంది, బాగుంది, కొందాం అనుకున్నారు, వెళ్ళారు. గవర్నమెంట్ బ్యాంక్ వాడికి ఇవ్వలా, మళ్ళీ ప్రైవేట్ బ్యాంక్ వాడు ఇచ్చాడు. పాపపు వడ్డీ బ్యాంక్ వాడికి మీరు కట్టాలి కాబట్టి కర్మని అనుభవించక తప్పదు. సో ఇక్కడ ఏంటయ్యా అంటే టోటల్గా చెప్పేది, ఎప్పుడైతే మనం ఆశ అనే దాన్ని చంపుకుని బతుకుతామో అప్పుడు మన జీవితం బాగుంటుంది. That is Ketu. Ketu is a most powerful planet. ఆశ కలిగించుద్ది, బంధం కలుపుద్ది, ఆ బంధాన్ని విడదీస్తుంది. ఆ బంధంలోనే మనకి చికాకులు, చాలా ఇబ్బందులు పెడతారు, మామూలుగా కాదు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే, భగవంతుణ్ణి ఎంత ఆరాధన చేస్తారో వాళ్ళ గత జన్మలో చేసిన పాపకర్మలు తుడుపుకుని పోతాయి.
ఎప్పుడైతే తుడుచుకుని పోతాయో మీకు హ్యాపీగా ఉంటారు. సో ఈ అన్నిటికీ కారణం ఏంటంటే మనసులో ఉండే సంకల్పం. ఆ సంకల్పానికి కారకత్వం వహించే గ్రహం కేతు. కేతుని కంట్రోల్ చేసుకుంటే మొత్తం పోతాయి, లేకపోతే పోవు. అవి ఎమ్మడబడి ముడిపడి వస్తానే ఉంటాయి. ఓకేనా sir? Thank you. Next question Lakshmi గారు అడుగుతున్నారు, గురుగారు నమస్కారం అండి, మా పాప వయసు 14, కన్యా లగ్నం, తులారాశి, 6లో గురువు గ్రహం ఉంది, 2లో చంద్రుడు సో ఉన్నాడు, 11లో కుజుడు ఉన్నాడు. గురువు 6లో ఉంటే పరిహారం ఏమి చేయాలి చెప్పండి. స్వాతి నక్షత్రం 2వ పాదం. ఫస్ట్ మీ అమ్మాయి 14 సంవత్సరాలు. ఈ అమ్మాయికి మీరు నేర్పవలసింది ఏంటంటే, మాకు ఇంత ఆస్తి ఉంది, మాకు అది ఉంది, ఇది ఉంది అని బడాయి బస్సు అన్న మాటలు నేర్పొద్దు, నెంబర్ 1. నెంబర్ 2, కన్యా లగ్నం అన్నారు. ఈ అమ్మాయి స్ట్రైట్ ఫార్వర్డ్ వెళ్ళిపోద్ది, అసలు మాట్లాడే దాంట్లో మాత్రం గబగబగబ మాట్లాడుద్ది. ఓకేనా? అమ్మాయి నుదుటి వెడల్పుగా అయినా ఉండాలి, ఎత్తుగా అయినా ఉండాలి. రెండోది గుండ్రటి ముఖం ఉండాలి. సో ఇదంతా ఏంటయ్యా అంటే అమ్మాయికి కోపం వస్తే మాత్రం బండబూతులు తిట్టుద్ది. కారణం ఏంటంటే 11వ భావంలో కుజుడు 4వ దృష్టితో చంద్రుడిని చూస్తున్నారు. ఓకేనా? సో గురువు యొక్క దృష్టి కూడాను చంద్రుడి మీద పడుతుంది కాబట్టి బాగానే ఉంది. కానీ ఈ లగ్నానికి 6వ స్థానం కుంభరాశి. ఓకేనా? కుంభరాశిలో సంచరిస్తున్నారు. సో కుంభరాశిలో సంచరిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అమ్మాయికి చదువు మీద పర్వాలేదు. మీ అమ్మాయి గడగడా చదువుతుందని మీరు అనుకుంటారేమో, కానీ చదివిన అమ్మాయికి గుర్తు ఉండదు. ఆ అమ్మాయి చదువుకునే అమ్మాయి అయితే కుర్చీ మీద బల్లల మీద కూర్చోపెట్టొద్దు, నేల మీద కూర్చోమనండి. అవసరం వస్తే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ చదవమనండి. ఓకేనా? ఎందుకంటే శని ఆల్రెడీ పూర్వభద్ర నక్షత్రంలో ట్రాన్సిట్ అవుతున్నారు. జన్మించినప్పుడు చంద్రుడు గురువు మీద, ఇప్పుడు శని ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి మీరు చెప్పవలసిన సలహా ఒక్కటే, నీ మనసులో ఏదైతే ఆన్సర్ కరెక్ట్ అనుకుంటావో అదే రాయమనండి, దానికే టిక్కు పెట్టమనండి, అంతేగాని వేరే దానికి పెట్టొద్దనండి. ఓకేనా? అంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. అమ్మ మీకు ఈ అమ్మాయి విషయంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు 12 అంటే 7వ భావంలో, అంటే చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు 6వ భావంలో ఉంటే రోగస్థానం అని అంటారు. రోగం అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అంటే చతుర్థం అంటే భోజనం, ఆహార పదార్థాల మూలంగా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఆహార పదార్థాలు ఏమున్నాయి దాంట్లో అని చూస్తే కొలెస్ట్రాల్కి సంబంధించింది, స్వీట్స్కి సంబంధించింది ఎక్కువగా తినే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ అమ్మాయి గత సంవత్సరము ఈ సంవత్సరంలో కూడా ఈ ఆహార పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్య విషయంలో ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొలెస్ట్రాల్కి సంబంధించింది, స్వీట్కి సంబంధించిన ఆహార పదార్థాలు తగ్గించండి, అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకటి. రెండోది, ఈ అమ్మాయికి రెమెడీ కూడా చెప్పన్నారు. సరే చెప్తాను. ఈ అమ్మాయికి లైఫ్లో హ్యాపీగా ఉండాలి అని మీరు అనుకుంటే పాత పుస్తకాలు, ఏది గ్రంథాలు, ఏది భగవద్గీత లేకపోతే ఏదైనా సరే లావుగా ఉండాలి పుస్తకాలు. అవి ఈవిడ ఉండే బెడ్రూమ్లో కానీ లేకపోతే ఆమె కూర్చునే టేబుల్ మీద కానీ ఇవి ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2, గురువు ఇక్కడ ఆరో భావంలో ఉండడం వలన శత్రువు, రుణము, రోగము, సేవ, సేవా దృక్పథంలో ఉండాలి. ఎవరు? కుటుంబీకులతో. ఓకేనా? లైఫ్లో ఈ అమ్మాయి ప్రాపర్టీస్ కొంటది, కానీ ప్రాపర్టీస్ పోతాయి. ఎందుకు పోతాయి? కారణం ఏంటంటే డబ్బు ఉంటుంది కాబట్టి ఒకేసారి లిక్విడ్ క్యాష్తో ప్రాపర్టీస్ కొంటది, అవి లిటిగేషన్లోకి వెళ్ళిపోతాయి. ఏదైనా సరే ఇల్లు కానీ, స్థలం కానీ, పొలం కానీ ఏది కొనాలన్నా కూడా కొంత డబ్బు అప్పు తీసుకోవాల్సిందే. ఫర్ సపోజ్ ఒక 10 లక్షలు పెట్టి స్థలము ఇల్లు కొందాం అనుకుంది, లిక్విడ్ క్యాష్ తన దగ్గర ఉంది, కానీ కొనేవచ్చు. కొంటే మాత్రం ఆ ఇంట్లో కానీ ఆ స్థలం కానీ తనకి రాదు, అది లిటిగేషన్లోకి వెళ్ళిపోతుంది. అమ్మాయికి 10 లక్షల బదులు 9 లక్షలు తన డబ్బులు, 1 లక్ష రూపాయలు బ్యాంకుకి సంబంధించిన, అంటే అది గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, ఏదో ఒక బ్యాంకులో రుణం తీసుకోమనండి, అది పర్మనెంట్గా ఉంటుంది. ఓకేనా? Thank you మా. Next question. Sir నమస్తే అండి, పేరు గుర్తులేదు. మిథున లగ్నం, 3వ భావంలో రాహు, 7వ భావంలో శని, గురులు ఉన్నారు అని అంటున్నారు. ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా నాకు ఎలా ఉంటుంది ఏంటి అని అంటున్నారు. మీరు ఒకే ఒక్క పని చేయండి. ఎందుకంటే ఇప్పుడు రాహు కాడి నుంచి శని గురులు మూల త్రికోణంలో ఉన్నారు, మూల త్రికోణంలో ఉన్నారు. సో ఇప్పుడు కేతు యొక్క సంచారం 4వ భావంలో, రాహు యొక్క సంచారం 10వ భావంలో, శని యొక్క సంచారం మీకు 9వ భావంలో సంచారం జరుగుతుంది. అలాగే గురువు కూడాను 12వ భావంలో సంచారం చేస్తున్నారు. సో ఇక్కడ ఈ యొక్క గ్రహగతులు ఏం చెప్తున్నాయంటే నీరసం, రాత్రిపూట నిద్ర పట్టకపోవడం, ఇవి ఎక్కువగా సూచిస్తున్నాయి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే కాళ్ళకి చెప్పులు లేకుండా వాకింగ్ చేయండి. కాళ్ళకి చెప్పులు లేకుండా వాకింగ్ చేయండి. అట్ the same time భోజనం టేబుల్ మీద తినొద్దు, కింద కూర్చోండి. అవసరం వస్తే కిందే పడుకోండి. ఎందుకు ఇలా చెప్పారు అని మీరు అంటారేమో. చతుర్థ భావం మీద శని యొక్క దృష్టి. శని ఎప్పుడూను మలీన ప్రదేశము అని అంటారు, విసర్జింపబడిన వస్తువులు అని అంటారు. ఫర్ సపోజ్ ఇంట్లో డస్ట్బిన్ అంటారు. సో భూమి స్థానం 4వ స్థానం కాబట్టి ఎక్కువగా భూమి మీద కూర్చుని భోజనం చేయడం, భూమి మీద కూర్చుని తినడం, ఇవి చేయండి. చేస్తే సరిపోతుంది. అలాగే ఆధ్యాత్మికకి సంబంధించిన పుస్తకాలు కానీ, లేకపోతే మీకు జ్యోతిష్యం టచ్ ఉంటే జ్యోతిష్యం చదవండి, పుస్తకాలు చదవండి. నాకు ఏ టచ్ లేదంటే ఒకటే టచ్, ఈ సంవత్సరం పంచాంగం తీసుకుని ఫస్ట్ పేజీ కానించి లాస్ట్ పేజీ దాకా రోజుకు ఒక పేజీ చదవండి. ఇది చదివినా కూడా దాని రెమెడీ సరిపోతుంది. ఎందుకంటే అష్టమం అంటే సీక్రెట్. సో 4లో కూర్చున్నారు కాబట్టి ఎదుటి వ్యక్తి నుండి మీకు సలహా వస్తే కానీ మీరు పాటించరు. లగ్నాధిపతి అంటే లగ్నం మీద శని యొక్క దృష్టి మరియు గురువు యొక్క దృష్టి పడుతుంది. కానీ గురువు దృష్టి కన్నా శని దృష్టే ముందు పడుతుంది. కాబట్టి శని ఈ లగ్నానికి యోగకారకుడే, కానీ సప్తమ భావంలో ఉన్నారు ఇప్పుడు. కాబట్టి బాధక స్థానం, శారీరక రుగ్మతలు రాకుండా ఉండాలంటే మాత్రం నేను ఇచ్చిన సలహాలు పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you very much.